ఈ రోజు అనగా తేదీ పదకొండు పది రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిదిన్నర గంటల సమయంలో అశ్వారావు పోలీస్ స్టేషన్ పరిధిలో ఎస్ఎల్టీ పేపర్ బోర్డు సమీపంలోని జంగారెడ్డిగూడెం రోడ్ నందు విశ్వసనీయ సమాచారం మేరకు కొత్తగూడెం టాస్క్ ఫోర్స్ పోలీసులు మరియు అశ్వారావుపేట పోలీసుల వాహన తనిఖీ చేపట్టగా అనుమానాస్పదంగా జంగారెడ్డిగూడెం వైపు నుండి అశ్వారావుపేట వైపునకు పారిపోతున్న స్విఫ్ట్ డిజైర్ కారును వెంబడించి కొద్ది దూరంలో ఆపి విచారించగా హైదరాబాద్కు చెందిన ఏ వన్ ఉంగరాల సరీన్ కుమార్, ఏ టూ బెల్లంపల్లికి చెందిన బాబర్ ఖాన్లుగా గుర్తించి వారి కారులో రెండు వందల ఇరవై రెండు కిలోల బరువు గల నూట పదకొండు ప్యాకెట్ల నిషేధిత గంజాయిని స్వాధీనం చేసుకోబడింది. ఏ త్రీ విశాఖపట్నం చెందిన పంగి శ్రీను వద్ద నాలుగు లక్షల రూపాయలు కొనుగోలు చేసిన ఏ సిక్స్ మహారాష్ట్ర రాష్ట్రం నాగపూర్కు చెందిన ఇతియాస్కు ఎక్కువ మొత్తానికి అమ్మడానికి వెళ్తుండగా పోలీసు వారు పట్టుకోవడమైంది. స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో వాహనాల తనిఖీలు ఎక్కువగా ఉన్నాయని భావించి ఏ వన్ సరీన్ కుమార్ స్నేహితులైన ఏ ఫోర్ హైదరాబాద్కు చెందిన ఎండి ఫిరోజ్, హైదరాబాద్కు చెందిన సంతోష్లు ఇట్టి గంజాయి వాహనానికి ఇన్నోవా కార్లను పైలట్ వాహనంగా కూడా పెట్టుకున్నారు. గంజాయి అక్రమ రవాణా చేస్తున్న వాహనాన్ని చాకచక్యంగా పట్టుకున్న అశ్వారావుపేట పోలీసులు, అధికారులు మరియు సిబ్బంది జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఐపీఎస్ ప్రత్యేకంగా అభినందించారు.
తర్వాత మనం వెంబడించి పట్టుకొని విచారించగా అందులో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. దాంతోపాటుగా నూట పదకొండు గంజాయి ప్యాకెట్లు, ఒక్కొక్కటి రెండు కిలోల వెయిట్ గల మొత్తం రెండు వందల ఇరవై రెండు కిలోల గంజాయి దానిలో లభ్యమైంది. వెంటనే ఇద్దరు పంచుల సమక్షంలో వారిని విచారించగా అది విశాఖపట్నంకు చెందినటువంటి పంగి శివ, పంగి శ్రీను పంగి శ్రీను అనే అతని వద్ద రాజమండ్రి వద్ద కొనుగోలు చేసి అందులో కారులో లోడ్ చేసుకొని వయా అశ్వరావుపేట, ఖమ్మం మీదుగా హైదరాబాద్కి వెళ్ళి అటు నుంచి నాగపూర్, నాగపూర్లోని ఇంతియాజ్కు హ్యాండ్ ఓవర్ చేయడానికి వెళ్తుండగా మనం పట్టుకోవడం జరిగింది. ఈ పట్టుకున్న నిందితుల వాళ్ళ వివరాలు అడిగి తెలుసుకునగా వాళ్ళు హైదరాబాద్కు చెందినటువంటి ఉంగరాల సరీన్ కుమార్ మరియు బెల్లంపల్లికి చెందినటువంటి బాబర్ ఖాన్ అనే ఇద్దరు వ్యక్తులు వివరాలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇది ఈ గంజాయి ఈ మధ్యకాలంలో స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో చెక్ పోస్టులు ఎక్కువగా ఉన్నాయి, తనిఖీలు ఎక్కువగా ఉన్నాయనే ఉద్దేశంతో వీళ్ళు ఒక ఎస్కార్ట్ పైలట్గా కూడా ఒక ఇన్నోవా కారును కూడా పెట్టుకొని దానిలో ఇద్దరు వ్యక్తులు ఫిరోజ్ మరియు సంతోష్లు కూడా దాని ముందు ఎస్కార్ట్ చేస్తుండగా మా ఈ వెహికల్ కన్నా ముందే అది వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి మనము ఈ నిందితులు ఎవరైతే ఉన్నారో ఇద్దరు సరీన్ కుమార్ గతంలో కూడా ఇతనిపై రెండు కేసులు కూడా ఈ గంజాయి కేసులు కూడా నమోదు కావడం జరిగింది. ఒకటి కామారెడ్డి జిల్లాలో ఒక కేసు మరియు హైదరాబాద్ సిసిఎస్ వారు కూడా ఒక కేసు రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరంలో కూడా నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం జూలై నెలలో కూడా ఒక యాభై కిలోల గంజాయి కూడా వీళ్ళు ఈ సేమ్ విశాఖపట్నం చెందినటువంటి బంగి శ్రీనివాస్ కొనుగోలు చేసి ఈ నాగపూర్ చెందినటువంటి ఇంతియాజ్ కూడా అప్పగించడం జరిగింది. దాని ద్వారా కొంత కూడా లాభం రావడం జరిగింది. ఇంకా వీళ్ళ యొక్క మొబైల్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ దగ్గర ఒక రూటరు, తర్వాత క్యాష్ కూడా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళకి సంబంధించిన పూర్తి ఇంకా ఎంక్వైరీ నడుస్తుంది. ఇన్వెస్టిగే ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఇంకా మరింత లోతైన దర్యాప్తు చేపట్టి ఇంకా దీంట్లో అటువంటి ఇంకెవరైనా నిందితులు ఉన్నారా అనే కోణంలో కూడా దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఈ గంజాయి విలువ ఒక కోటి పదకొండు లక్షలు ఒక కోటి పదకొండు లక్షల విలువ గంజాయిని ఈ రోజును మనము సీజ్ చేయడం జరిగింది. దీంట్లో మొత్తం ఇద్దరు నిందితులు అరెస్ట్ చేయడం జరిగింది. నలుగురు పరారీలో ఉన్నారు.
క్యాష్ ఎంత?
క్యాష్ నాలుగు వేల రూపాయలు సీజ్ చేయడం జరిగింది.
ఇప్పుడు ఈ A one last time two cases ఎక్కడెక్కడ ఉన్నాయి సార్?
కామారెడ్డి జిల్లాలో ఒకటి, సిసిఎస్ హైదరాబాద్ వాళ్ళు ఒక కేసు, కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి గాంధారి.